What Ranga, నేను షూట్ చేసింది ఈవిడే.
ఆమె వచ్చిందని చెప్పాను.
My God.
Sir, వీడు వరుస చూస్తే మీరే షూట్ చేసినట్టు చెప్పినా చెప్తాడు.
నోరు మూసుకోవాయ్. Thank you. Ranga, నేనెవరిని?
Doctor.
Doctor. Good. వాడు?
గోపి. గోపి.
ఎవడరా నువ్వు? రైల్వే ప్లాట్ఫామ్ మీద కాపీ కాపీ అని పిలిచినట్టు నన్ను గోపి గోపి అని పిలుస్తున్నావు. నా పేరు Gopinath.
Hello madam.
Hello inspector.
Hello, how is my patient?
Well, he's very much improving is. Ranga, ఆవిడెవరు?
ఇది
ఇది కాదు, వీరు అనాలి.
గోపే, నువ్వు ఊరుకోవాయ్.
అది కాదు సార్, జ్ఞాపక శక్తి ఎలాగో వస్తుంది కదా, ఆ వచ్చేదేదో మర్యాదతో కలిసి వస్తే మరీ బాగుంటుందని.
బుల్లెట్ శబ్దం.
బాగా ఆలోచించి చెప్పు. నేను షూట్ చేసింది ఎవరు? నేను షూట్ చేసింది ఎవరు?
ఒక ఆడ మనిషి.
ఎవరు ఎవరు ఆడ?
తెలీదు.
Ranga, you don't worry. See inspector, అతనికే అతను గుర్తు తెచ్చుకునేవారు, మనకు కాస్త ఓపిక పట్టాలి. ఫైన్ ఫైన్. రంగా, లే లే.